ఎన్నికల్లో ఎన్నిసార్లు నిలిచామనేది ముఖ్యం కాదు, నెంబర్ వన్గా అవతరించామా లేదా అనేదే ముఖ్యం. ఓటములు ఎదురవుతూ వస్తున్నా సరే పట్టువదలని విక్రమార్కుడిలా పోరాడి గెలిచారు నవీన్ యాదవ్. ఎన్నికలు జరిగిన ప్రతిసారి ఓడిపోతూనే వస్తున్నారు నవీన్ యాదవ్. ఎట్టకేలకు పోగొట్టుకున్న చోటే సాధించారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో తిరుగులేని మెజారిటీతో గెలిచి చూపించారు. నవీన్ది మామూలు పోరాటం కాదు. రెండు వేల పద్నాలుగులో ఎంఐఎం తరపున పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల పద్దెనిమిదిలో ఏ పార్టీ సీట్ ఇవ్వలేదు. దీంతో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల ఇరవై మూడులో అసలు పోటీ చేయలేదు. మధ్యలో రెండుసార్లు కార్పొరేటర్గా కూడా పోటీ చేసి ఓడిపోయారు. అయినా సరే పట్టు వదల్లేదు. రెండు వేల ఇరవై మూడు నవంబర్లో రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్లో చేరారు. అప్పట్నుంచి రేవంత్కు విధేయుడిగా ఉన్నారు. రేవంత్ మాత్రం నవీన్ను నమ్మారు. అలా మరోసారి టికెట్ దక్కించుకున్న నవీన్ యాదవ్ ఎట్టకేలకు గెలుపు గుర్రమెక్కారు. అలా పార్టీలో చేరిన రెండేళ్లకే టికెట్ దక్కించుకుని ఏకంగా ఎమ్మెల్యే అయ్యారు. కార్పొరేటర్గా కూడా గెలవలేని స్థితి నుంచి ఏకంగా ఎమ్మెల్యే స్థాయికి ఎదిగారు నవీన్. పైగా ఇది సాధారణ గెలుపు కాదు, భారీ మెజారిటీతో గెలిచారు నవీన్. ఆయన గెలుపు కాంగ్రెస్ పార్టీకి కూడా మరింత బలం చేకూర్చిందనే చెప్పాలి. రెండు వేల పద్నాలుగులోనే నవీన్ యాదవ్ జూబ్లీహిల్స్ నుంచి ఎమ్మెల్యే అవుతాడా అన్నంత ఊపొచ్చింది. అప్పట్లో ఎంఐఎం నుంచి పోటీ చేసిన ఆయన ఆ పార్టీ గుర్తు పతంగిని ఎగరేసేలా కనిపించారు. కానీ చివరి వరకు పోరాడినా ద్వితీయ స్థానంతో సరిపెట్టుకున్నారు. నలభై ఒక్క వేల ఆరు వందల యాభై ఆరు ఓట్లు సాధించారు. రెండు వేల పద్దెనిమిదిలోనూ పోటీకి సిద్ధమైన చివరి నిమిషంలో ఎంఐఎం టికెట్ రాలేదు. దీంతో స్వతంత్ర అభ్యర్థిగా బరిలో నిలిచి పద్దెనిమిది వేల ఎనిమిది వందల పదిహేడు ఓట్లు తెచ్చుకున్నారు. ఇప్పుడు మూడోసారి నేరుగా అధికార పార్టీ అభ్యర్థిగా నిలిచిన దాదాపు ఇరవై ఐదు వేల ఓట్ల మెజారిటీతో చిరకాల కోరిక ఎమ్మెల్యే కావడాన్ని నెరవేర్చుకున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో ఎంఐఎం టికెట్ రాకపోవడంతో ఆ పార్టీకి దూరంగా జరిగారు. ఆ తర్వాత కొంతకాలానికి కాంగ్రెస్లో చేరారు నవీన్. రెండేళ్ల కిందట ఎమ్మెల్యే టికెట్ ఆశించినా అప్పటికీ దక్కలేదు. పార్టీ నిలిపిన అభ్యర్థికి మద్దతుగా ప్రచారం చేసి మంచి మార్కులు పొందేశారు. పార్టీ ఓడినా నవీన్కు మైలేజీ వచ్చింది. అనూహ్యంగా గెలిచిన అభ్యర్థి మాగంటి గోపీనాథ్ చనిపోవడం, ఉప ఎన్నిక రావడం నవీన్ యాదవ్కు అవకాశం వచ్చింది. ఇప్పుడు ఎమ్మెల్యేను చేసింది. నవీన్ యాదవ్ తండ్రి చిన్న శ్రీశైలం యాదవ్ యూసఫ్గూడ బస్తీ వేదికగా తన ప్రస్థానం ప్రారంభించారు. దివంగత ఎమ్మెల్యే పీజేఆర్ అనుచరుడిగా ఉంటూ ప్రత్యక్ష రాజకీయాల్లోకి వెళ్లి నాయకుడు కావాలనుకున్నారు. కానీ కేసుల కారణంగా అది నెరవేరలేదు. కానీ తన పెద్ద కుమారుడు నవీన్ యాదవ్ను ఆ మేరకు తీర్చిదిద్దారు. తండ్రి ఆశయాన్ని అర్థం చేసుకున్న నవీన్ రాజకీయాల్లో ఓపిక బట్టి తండ్రికి గొప్ప బహుమతి ఇచ్చారు. నవీన్ యాదవ్ వయస్సు చిన్నదే కావచ్చు, కానీ అతడు అందరికీ మావాడు అనుకునేలా చేసింది స్థానికత. యూసఫ్గూడ ప్రాంతంలో పుట్టి పెరిగిన ఆయనను అందరూ ఓన్ చేసుకున్నారు. బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత, బీజేపీ అభ్యర్థి దీపక్ రెడ్డి కంటే నవీన్ను ఇదే ముందు నిలిపింది. గతంలో రెండుసార్లు ఓడిపోవడంతో మా వాడిని ఈసారి ఎలాగైనా ఎమ్మెల్యేగా చేసుకోవాలన్న పట్టుదల స్థానికుల్లో కనిపించింది. ఇప్పుడు అదే భారీ ఆధిక్యంతో గెలుపును కట్టబెట్టింది. నవీన్ యాదవ్ చాలా మంచి వ్యక్తి. చిన్నతనంలో మా స్కూల్లోనే చదువుకున్నాడు. చాలా చురుకైనవాడు. చిన్నప్పటి నుంచి సాఫ్ట్ స్పోకెన్. ఉన్నత చదువులు చదివినా కూడా మమ్మల్ని ఎప్పుడూ గుర్తుపెట్టుకునేవాడు. ఇప్పటికీ అదే గౌరవంతో చూస్తాడు. మా ప్రాంతాల్లో మా కళ్ల ముందు పుట్టి పెరిగినవాడు. అతను ఎమ్మెల్యే అయినాడంటే మాకే కాదు అందరికీ గర్వకారణంగా ఉంది. నవీన్ యాదవ్ను చిన్నప్పుడు ఆడించిన వాళ్ళు ఎప్పుడు వాళ్ల ఇంటికెళ్లేటోడని, పిల్లాడిగా ఉన్నప్పుడు ఇప్పుడు కూడా మాతోనే నవీన్ అలాగే ఉంటాడని చెప్పుకొస్తున్నారు. ఈ రెండు ఉదాహరణలు చాలు స్థానికులకు నవీన్ యాదవ్తో ఎంత అనుబంధం ఉందో చెప్పేందుకు. దీంతోనే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కొత్త నాయకత్వం పుట్టుకొచ్చిందనే చెప్పాలి. నియోజకవర్గం ఏర్పాటైన తర్వాత తొలిసారిగా ఎమ్మెల్యేగా అనుభవం లేని అభ్యర్థుల మధ్య జరిగిన ఎన్నికల్లో నలభై ఒక్కేళ్ల యువకుడు నవీన్ యాదవ్ ఎమ్మెల్యేగా గెలుపొందారు. తద్వారా కొత్త చరిత్ర లిఖించారు. ఈ టర్మ్లో మూడేళ్ల పాటు ఎమ్మెల్యేగా కొనసాగుతూ వచ్చే టర్ముకు మరింత బలమైన నాయకుడిగా పోటీకి నిలిచేందుకు మార్గం సుగమం చేసుకున్నారు నవీన్. మొత్తం మీద యూసఫ్ గూడ బస్తీ పిల్లాడు ఎమ్మెల్యే అయ్యిండు, అసెంబ్లీలో అడుగుపెట్టబోతున్నాడు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.